జామిని గ్రామ సర్పంచ్గా పెందూర్ ఇస్తారి గారిని భారీ మెజార్టీతో ఆశీర్వదించవలసిందిగా జామిని ప్రజలందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. కాన్పమేడిగూడ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మాడపతి సీమా శ్యామ్ సుందర్ గారిని సర్పంచ్గా గెలిపించమని మేడిగూడ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ మాడపతి సీమా శ్యామ్ సుందర్ గారిని భారీ మెజార్టీతో ఆశీర్వదించవలసిందిగా చేతులు జోడించి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కూడా కాన్ప సర్పంచ్ అభ్యర్థిగా పెందూర్ చిన్నక్క కాశీరామ్ గారు సర్పంచ్ అభ్యర్థిగా భారీ మెజార్టీతోని ఆశీర్వదించమని కెనాల్ మేడిగూడ కాన్ప గ్రామస్తుల్ని చేతులు జోడించి వినయంగా వినమ్రపూర్వకంగా ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. సాత్నాల మండలం న్యూరాంపూర్ గ్రామ సర్పంచ్గా గడ్డం వేణుగోపాల్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో ఆశీర్వదించమని అడగడానికి ఈరోజు న్యూరాంపూర్ వచ్చిన మీ బిడ్డగా kandi srinivasa reddy చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. తప్పకుండా గడ్డం వేణుగోపాల్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదం పెట్టండి. కుంభజరి గ్రామ సర్పంచ్గా మర్సుకోల విలాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపించమని కుంభజరి, శివ్ఘాట్, టాక్లీ గ్రామస్తులందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ అభ్యర్థిస్తా ఉన్నాము. మర్సుకోల విలాస్ గారు మీకు నిరంతరం అందుబాటులో ఉంటారు. కుంభజరి, శివ్ఘాట్, టాక్లీ గ్రామానికి చెందినటువంటి సర్పంచ్ అభ్యర్థి మర్సుకోల విలాస్ గారితో పాటుగా ఈరోజు నిలబడ్డటువంటి 8 మంది వార్డు సభ్యులందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించమని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జామిని గ్రామం నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి గ్రామం. రాజకీయ జీవితం ఇక్కడ నుంచే మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతో ఆశీర్వాదం పెట్టినటువంటి జామిని గ్రామం. మా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి యొక్క కష్టంతో, కృషితో ఈరోజు అందరూ పెందూరు ఇస్తారి గారిని సర్పంచ్ అభ్యర్థిగా ప్రతిపాదించిండ్రు. మీ అందరి జామిని ప్రజల ఆశీర్వాదం ఇస్తారి గారికి ఉండాలని తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వచ్చే 3 సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా జామినికి అన్ని రంగాలలో జామినిని అభివృద్ధి చేస్తాం. ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా అత్యధికంగా ఇక్కడికి జామినికి తీసుకొస్తాం. గిరివకాస్ కింద బోర్లు, మోటార్లు తప్పకుండా జామిని గ్రామానికి తప్పకుండా తీసుకొచ్చే కృషి చేస్తాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా వచ్చే 8 సంవత్సరాలు జామిని గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం.
రాజు.
రేవంత్ రెడ్డి గారి నాయక నీళ్ళే పాపం, బోర్లు బోర్లు మోటార్లు.
పరిచయం అవుతుంది సార్. ఎందరో మంది వచ్చిండ్రు, ఏమేమో మాట్లాడింది, కానీ ఇంతే ఉంచిండ్రు.
ఇట్లా పక్కకు రావచ్చు, నువ్వు పక్కకు వచ్చి. నమస్తే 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 అక్క. ఏకగ్రీవమా? సంతోషం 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 సంతోషం. మంచి మంచి. కాక మీరు రాలా, మీరే పెద్ద మనుషులు, మీ ఆశీర్వాదం సరే.
ఎప్పుడు కూడా ఆశీర్వాదం పెట్టండి.
మంచిగా ఉన్నావా?
నానమ్మ.
వా వా, మంచి మీ ఆశీర్వాదం.
రిలేషన్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? ఫస్ట్ ఫస్ట్ కాక నమస్తే. ఇట్లా రా, ఇట్లా కాక.
సార్ ఇంత అయింది కానీ ఈయనకి ఇద్దరు ఇటువంటి మంది 10 మంది ఉన్నారు సార్ ఇక్కడ.
చేద్దాం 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 చేద్దాం.
ఈయన ఒక్కటన్నట్టు కాదు, 10.